అందరికీ నమస్కారం. నా పేరు వేణేంద్రచారి. నేను శంకర్పల్లిలో ఉంటాను. నేను నా ఫ్యామిలీతో పూజ చేయడానికి చందిప్ప గ్రామంలో ఉన్న మరకత శివాలయానికి వెళ్ళాను. అక్కడ పూజ చేసి బయటికి వచ్చాక అక్కడ ఉన్న భక్తులు ఈ గుడికి కారణమైన నరేష్ కుమార్ అనే వ్యక్తి, ఆయన గొప్పతనం గురించి చర్చించుకుంటుంటే నేను ఆ భక్తులతో మరియు వృద్ధులతో ఈ నరేష్ కుమార్ ఎవరని అడిగి మాట్లాడి పూర్తి వివరాలను తెలుసుకున్నాను. కాబట్టి గుడి గురించి, ఆయన గురించి అన్ని నిజాలు ఈ వీడియో రూపంలో తెలుపుతున్నాను. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షితః అనే అక్షరాలలోని నిజాన్ని, నిగూఢ రహస్యాన్ని తెలుసుకుంటే మంచి వాళ్లకు ధైర్యం వస్తుంది, మోసగాళ్ళకి వణుకు పుడుతుంది. అంత గొప్పది మన సనాతన హిందూ ధర్మం. శ్రీకాళహస్తి అనగానే భక్త కన్నప్ప గుర్తుకొస్తాడు. భద్రాచలం అనగానే రామదాసు కనిపిస్తాడు. చందిప్ప మరకత శివలింగం అనగానే 12 ఏళ్లుగా ఏపీ తెలంగాణ భక్తులకు దర్శన భాగ్యం కల్పించిన శివభక్తుడు, మరకత శివలింగం నామకరణ భక్తుడు, ఆలయ పునః నిర్మాణ శ్రీకారకుడు, ధర్మకర్తగా కోటి దీపోత్సవంలో రాష్ట్రస్థాయి అవార్డు అందుకున్న నరేష్ కుమార్ గుర్తుకు వస్తాడు. ఈ ఆలయాన్ని సమాజంలో ఉన్న భక్తులకు ఎలాగైనా పరిచయం చేయాలని 2007 నుండి 5 ఏండ్లు చందిప్ప గ్రామానికి తిరిగి పూజలు చేస్తూ తన స్నేహితులను జయరాం రెడ్డి, ప్రేమ్ కుమార్ గౌడ్, పరమేష్ స్టూడెంట్స్, రాజగోపాల్ శర్మ, సత్యకుమార్, విశ్వేశ్వర్లను, పవన్ మరికొంతమందిని శంకర్పల్లి నుండి తీసుకెళ్లి మురికి ప్రాంతంలో ఉన్న ఈ శిథిలమైన చిన్న గది లాంటి గుడికి వెళ్ళేవారు. 5 ఏండ్లు తిరిగారు. అనంతరం శంకర్పల్లిలోని అయ్యప్ప గుడి వద్ద వీడియోరావుకు గుడి ఫోటో చూపి గుడికి తీసుకెళ్లారు. అప్పుడు రిపోర్టర్ సురేందర్ ఆయన దగ్గర ఉన్నాడు. గ్రామస్తులకు చెప్పి 6 నెలల్లో గుడి కట్టించిన మహానుభావుడు. పవన్ ద్వారా వెబ్సైట్ తయారు చేయించి ప్రచారం చేయడంతో భక్తి టీవీ కోటి దీపోత్సవంలో ధర్మకర్తగా రాష్ట్రస్థాయి అవార్డు నరేష్ గారు అందుకోవడంతో ఈ లింగం రాష్ట్రానికి పరిచయమైంది. నరేష్ గారు కుటుంబం ఈ ఆలయానికి చేసిన సేవలు, అందించిన సహకారం ఎంతో గొప్పది. భగీరథునిలా నరేష్ గారు ఆలయ అభివృద్ధికి పనిచేస్తున్న తరుణంలో తన స్నేహితుడు విశ్వేశ్వర్ పర్వదినాలలో నరేష్ గారికి అండగా ఉండి సేవ చేశాడు మరియు కాలభైరవునికి షెడ్డు వేయించాడు. నరేష్ గారు ఈ దైవ కార్యక్రమాన్ని తీర్చిదిద్దిన వైనం ఎంతో అద్భుతం. ఎలాగంటే ఆకాశంలో చందమామ కనిపించాలంటే కళ్ళతో చూడాలి, సెలయేరుని తాకాలంటే నది దాకా నడిచి వెళ్ళాలి. కానీ పశువుల పాకలాగా ఉన్న చందిప్ప గ్రామ శివారు వద్ద ఆదరణ కరువై మురికి వాతావరణంలో శిథిలమై ఉన్న ఈ చిన్న గుడి నేడు అందంగా హాయిగొలిపే ఆలయంగా ఎలా రూపొందిందో ఎవరిని అడగాల్సిన అవసరం లేదనిపిస్తుంది. ఎందుకంటే ఆలయ ప్రాంగణంలో అడుగు పెడితే చాలు అక్కడి నేల చెబుతుంది నరేష్ అనే భక్తుడి 8 సంవత్సరాల కృషి, పట్టుదల, పోరాటమని.
అలాగే ప్రతి చెట్టు చెబుతుంది అతని శ్రద్ధ, ఓర్పును. ప్రతి పువ్వు చెబుతుంది నరేష్ మమ్మల్ని ప్రేమతో పెంచి చూస్తున్నాడని. ఆలయ నిర్మాణంలోనూ ప్రతి పనిలోనూ ఆయన తపన, సంకల్పం, పడ్డ కష్టాలు, చెమట బిందువులు వాటి అంకితమై ఉన్నాయని దైవభక్తి చెబుతుంది. చివరకు ఆ మరకత శివుని దర్శించిన భక్తులకు తెలుస్తుంది నిరంతరం ఆ దేవుని సేవకుడు నరేష్ అని గంటమోగి చెబుతుంది. అంతగా పూజలు చేస్తూ పగలు రాత్రి సేవలు అందిస్తున్న ఈ కార్యసాధకుడు చాళుక్య రాజుల నాటి పూర్వ పూజలతో మళ్ళీ ఈ ఆలయాన్ని పుణ్యక్షేత్రంగా చెయ్యాలని తపిస్తున్న శివుని సేవకుడు నరేష్ కుమార్ గారు. ఆయన పడిన కష్టం, త్యాగం ఫలం ఒక చరిత్రగా మారింది. ఆ గుడి గురించి, ఆ గుడి నిర్మించిన నరేష్ కుమార్ గురించి నిజాలను మీకు వినిపించి చూపిస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం నాకు దక్కినందుకు నాకు గర్వంగా ఉంది. ఓం నమః శివాయ.